ఇట్రా చేతులు చూపి. పెట్టేదా కురుక్కోలేదు, ఇప్పుడే తీసావు. ధర్ని పాప.
దాన్ని కూడా యాడ్ చేయాల్సింది.
విక్రమ్, విక్రమాదిత్య, ఇట్రా 1 2 3 చెప్పు.
ఏ దొంగ?
సౌండ్స్ చెప్పు, ఏ సౌండ్ చెప్పు. ఆ. ఏ సౌండ్ ఏంటి? ఆనా? సరిగ్గా చెప్పు. ఆ, కాదమ్మా. ఏ సౌండ్ అంటది? D sound. నువ్వు టీచర్వా? విక్రమాదిత్యవా? మరి విక్రమాదిత్య అలా చెప్పకూడదు కదా, కూర్చొని చెప్పు. విక్రమాదిత్య కూర్చొని చెప్పాలి రా, చైర్లో కూర్చో. నువ్వు మేడంవా? సరే. చైర్ ఇప్పుడు నేను తేలేను, చేతికి గోరింటాకుంది.
ఆ చేత్తో ఫోన్ పట్టుకున్నా కదా. ఏ, నీ చేతులు చూపి. బాబండి, ఇంకొంచెంసేపు ఉంచుకో.
ఏ దొంగ. A for apple, A for
1 2 చెప్పమ్మా. ఆ వదిన చెప్పదు కానీ నువ్వు, నీకు నెంబర్స్ ఎన్ని వచ్చో చెప్పు. ఆ, సరిగ్గా చెప్పు స్లోగా. 1.
1, 2, 3, 4, 5.
టీవీ వచ్చిద్దిలే కానీ పోతే చెప్పు. 5 తర్వాత.
6, 7, 8, 9, 10, 5.
10 వరకే వచ్చా? ధరణి పాప, నీ గోరింటాకు చూపి అమ్మా. గోరింటాకు పెట్టుకొని కూడా ఆగకుండా అలానే తిరుగుతున్నావు. కాళ్ళకు కూడా గోరింటాకు ఉంది. నిద్ర వస్తుందా?
పెట్టు, పెట్టు, పెట్టు.
ధరణి పాప డాన్స్.
ధరణి. ధరణి. Bad girl.
ఏది నీ గోరింటాకు చూపి ధరణి. ఇదిగో నా గోరింటాకు. ధరణి పాప, ఇదిగో నాది. ఏయ్.
సూపర్గా పండింది.
చెల్లిని కొట్టకూడదు.
అదే బాగా పండింది. నాదే బాగా. పండినా వస్తుంది.
అదిగో చెల్లి ఏదో చెప్తుంది చూడు.
ఏం చేస్తున్నావు?
స్లోగా మాట్లాడాలి విక్రమ్.
ఛీ, బ్యాడ్ గర్ల్.
విక్రమ్.
హలో, ఎరా వస్తున్నావా? ఆ, సరే సరే. ఆ, ఆ, సరే.
బాయ్ సైలెంట్ గా తీసేస్తున్నావు తల్లి, బ్యాడ్ గర్ల్ అసలు నువ్వు. చాలా అంటే చాలా బ్యాడ్ గర్ల్ నువ్వు.
ఏది చూపి. పండలేదు ఇంకా, ఉంచుకో కొంతసేపు, ఆరిపోతే కడుక్కుందు.
చూడు, ఇలా పండాలి,
అది మమ్మీ చేయి చూడు.
ఇలా పండాలి.
అట్లా వద్దా? అయితే నువ్వు బ్యాడ్ గర్ల్వి.
ముఖ్యమంత్రి విక్రమ్.
Vikram good boy.
మరి బాయ్ బాయ్ కడిగితా.
వాడు బాయ్ కదా.
ఓ.
ఆ, ఏమో.
తల్లి తీకమ్మా.
ధరణి పాప హాయ్ చెప్పు. చెప్పు. ఎడియూస్ చెప్పు.
జ్యోతి.
బాగున్నారా?
బా.
బాగున్నారా? బాగున్నారా?
తల్లి.
నోటితో అడుగురా, చేత్తో చూపిస్తున్నావు. అంటే ఏం చేస్తున్నావు? ధరణి పాప చూడు, చక్కగా నువ్వు పెట్టంగానే కడిగేసావు. ఏ చేయి చూపి. పెట్టాక ఎంపటినే కడిగేసావు. చెల్లియుడు ఎప్పుడు పెట్టుకుంది? నీకన్నా ముందు పెట్టుకుంది. చేతులు లేకుండా కాళ్ళకి చేతులకి కవర్లు కట్టినా కూడా ఉంది.
మరి పండిద్ది, నువ్వు ఉంచుకోలేదు కాబట్టి నీకు పండలేదు.
తల్లి,
విక్రమాదిత్య
పిచ్చి
నువ్వు ఉంచుకుంటే నీది కూడా అలానే పండిద్ది. ఉంచుకో చక్కగా.
ఏ బలూన్ గోరింటాకు పెట్టుకుని
నేనే విన్ అవుతా, నీ ఇష్టం.
బా
గీత గీత ఎప్పుడైనా పెట్టుకున్నప్పుడు ఉంచుకుంటాను, లేకపోతే
ఇప్పుడు ఉంచుకో, ఇప్పుడు పెట్టుకున్నావు కదా.
నేనే విన్ అవుతా, నీ ఇష్టం పెట్టుకున్నా.
ఓకే, నువ్వు వినవు, నేను
ఓకే, నేను విన్ అవుతున్నా కాబట్టి మా అమ్మ నాకు ఐస్ క్రీమ్ పెడతాడు.
స్కూల్కి వెళ్ళి బాగా నేర్చుకున్నావు, కర్రలు తీసుకొని టీచర్ లాగా చేయటం.
నేను విన్ అయినానంటే మా అమ్మ నాకు ఐస్ క్రీమ్ పెడతాడు. నువ్వు విన్ అయితే నీకు ఐస్ క్రీమ్
ఏం తిడుతున్నావు అమ్మా? ఏ భాష మాట్లాడుతున్నావు?
నీకు ఐస్ క్రీమ్ లేదు. కాడు, నువ్వు విన్ అయిపోయినావు.
అన్నానా? అన్న ఎవరు? అన్న ఇక్కడే ఉన్నాడు, అడుగు అన్న. హాయ్ చెప్పు. విక్రమ్ సౌండ్స్ ఏకు నువ్వు. హాయ్. నీ గోరింటాకు చూపి అమ్మ ధరణి. విక్రమ్ హాయ్ అండి చెప్పు. మా చెల్లి కావాలని విక్రమ్ హాయ్ చెప్పు అంట.
లైవ్ పెట్టాను.
ధరణి నువ్వు కూడా చెప్పమ్మా, హాయ్ చెప్పు. నీ గోరింటాకండి చూపి. ధరణి హెయిర్ స్టైల్ బాగుందంట.
మళ్ళీ నవ్వుకుంటావుటని.
ఏయ్ కన్నయ్య,
విక్రమాదిత్య కూర్చోరా, చూడు నువ్వు కూడా కనిపిస్తున్నావు చూడు.
ధరణి ఇది చూడు, ఇది చూడు ధరణి,
కోపం వచ్చిందా?
ధరణి పాప, ధరణి పాప, ఓయ్ ధరణి పాప.
అదిగో 1 2 3 అంట చెప్పు మళ్ళీ నువ్వు ఒకసారి.
1, 2,
ఆ. ఉమ్,
3, 4, 5, 6, 7, 8, 9, 8, 9, 10.
ఉమ్, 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 ఉమ్. ఆ, <laughs> నువ్వు కూడా చెప్తున్నావు ఏ? ఆ, ఆ. ఏ సౌండ్ చెప్పు ఒకసారి.
Yes,
ఆ. ఆహా, అదా ఏ సౌండ్? ఎట్లా ఆడవాలో చూపి అమ్మా. ఇప్పుడు ధరణి ఆగు, నువ్వు ఆగు. ధరణి, ధరణి అన్నయ్య ఎలా ఏడ్చాడు? ఏ పిన్ని అను.
Hey, Pinny.
అన్న ఏ అంట కావాలని మేడం
Hey, nine.
ఏంలే
డైలాగ్. ధరణి పాప ఇంగో విక్రమాదిత్య ఏం చేస్తుంది అడుగు పిన్ని.
బుజ్జి తల్లి, ఏంటి తల్లి ఈ ఆగం నువ్వు?
పిన్ని ఏం చేస్తున్నావు అని అడుగు.
వదిలే తల్లి, ఇంక వదిలే.
ఇక్కడ మేనేస్లో,
ఇంక వదిలేసావంటే ఇలా పండిద్ది. ఇంక వదిలేసి అలా వదిలే కొంచెం ఇలా పండిద్ది.
ఇక్కడ మేనేస్లో.
సరే కానీ నువ్వు చిట్టి చిలకమ్మ చెప్పు, పిన్ని వినిద్దంట.
బాటను చిట్టి చిలకమ్మ
ఉమ్,
అమ్మ కొట్టిన తాతకెళ్ళావా?
ఉమ్, ఉమ్.
పండు తెచ్చావా? గుట్టులో పెట్టావా? ఉతుక్కునిందే.
అదిగో చిట్టి చిలకమ్మ వినపడంగానే చూడు ఉరుక్కుంటూ వస్తుంది. ఫోన్లో రావట్లేదమ్మా, అన్నయ్య ఎవరో చెప్తున్నాడు.
టీచర్ కమ్మ
నువ్వంటే అన్నం తిన్నావా?
తిన్నా పిన్ని.
పిన్నియేనా? ఆమె ఫోన్లో నుంచి కూడా పిన్నియే పెడుతుందా?
పెట్టు మమ్మీ. పిన్ని ఏం చేస్తున్నా పిన్ని?
నిన్ను చూపిట్లేదు. ఇదిగో హాయ్ చెప్పమ్మ మరి పిన్ని కంట.
హాయ్ పిన్ని.
ఆమెకు కూడా చెప్పు.
హాయ్ పిన్ని. అమ్మ.
నందిని పిన్నికి.
హాయ్ నాన్న. పిన్ని.
విక్రమ్ ఇక్కడికి రా, నీ ప్లేస్లోకి రా. తారంగం తారంగం చెప్దురా. తారంగం తారంగం చెప్దురా.
తరంగం తరంగం
ఉమ్, చెప్పు. మళ్ళీ చెప్పు ఫస్ట్ నేను.
తరంగం తరంగం తరుగి చిన్న తరంగం ఎల్లంగ తరంగం వెంకటరమణ తరంగం
ఉమ్, ఉమ్. వెన్న వెన్న దొంగ తారంగం.
చిన్ని కృష్ణ ఎందంగ తరంగం చిన్ని కృష్ణ తరంగం
వెరీ గుడ్. ఇంకేం చెప్తావు?
బావా
సరే చెప్పు. బావా బాబు.
బావా బావా పన్నీరు బావా పట్టుకు పన్నీరు బావు పట్టుకు పన్నీరు మామ మామ
వీధి వీధి తిప్పారు.
వీధి వీధి తిప్పారు.
ఉమ్,
సముద్రం పూజారు.
ఉమ్.
రాజం పట్టారు.
చావిడి గుండె కట్టారా? ఆ. చప్పిడి గుద్దులు గుద్దారు.
చప్పుడు గుడ్డు గుడ్డారు.
ఉమ్.
చేతమైన ముద్ద కొండల పూజండ.
ఉమ్. నువ్వు చెప్తావు తల్లి. చెప్పు ఏంటది?
చేతమైన ముద్ద
ఆ,
కన్నడ పూదండ.
ఉమ్,
చిన్ని కృష్ణ, నువ్వు చేతి కుసుకో.
ఉమ్. చిన్ని కృష్ణ రైమా నాకేదేదో వినపడిందా చెప్పు.
మమ్మీ, నేను చూపుతుంది.
ఇటు ధరణి పాప నువ్వు కూడా చెప్పమ్మా. ఓయ్ విక్రమాదిత్య, ఇట్రా ఫాస్ట్గా. ధరణి పాప వస్తుందిరా. ధరణి, ఆ, చెప్పు ఇంకా చిట్టి చిట్టి మిరియాలు చెప్పు. నీ రైమ్స్కి ఫ్యాన్స్ అంట.
చిట్టి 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 మియారు చెట్టు కింద పోసి బుట్ట మన్ను తెచ్చి బొమ్మలు కట్టి
ఉమ్, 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 ఉమ్,
చలకి పోతే అడవారి కుక్క బావు బావు మండలి.
ఉమ్, ఉమ్,
చలకి పోతే అడవారి కుక్క బావు బావు మండలి.
ఉమ్.
చిట్టి చిలుక మాట్లాడాలి.
ఇక్కడికి వచ్చి చెప్పు.
చిట్టి చిలుక మాట్లాడాలి. చందమామ రావే.
ధరణి, ధరణి, బాయ్. ఆగం చేస్తున్నావా? మొదలు పెట్టావా? కూర్చో.
అమ్మాయి నాకు రుచి చేస్తాను.
ధరణి వస్తుందిరా.
రుచి చేస్తానా? రుచి
రా వదిన గోరింటాకు కడుక్కుంటుంది లేరా, కడుక్కొని వచ్చింది.
నేను పని లోపల వచ్చి చూస్తున్నాను.
అయ్యో విక్రమ్ ఎక్కడికి రా, ఇక్కడ పాడుతూరా.
అక్క దాకా ఆ, అద్దె అయినా మంచి ఇంట్లోనే ఉంటున్నారే. ఎలాగో మీరు ఇలాంటి ఇల్లు కట్టుకోలేరుగా. ఇదిగో కొత్తిల్లు కట్టుకున్నాం, గృహప్రవేశానికి రండి. పిలిచాను కదా అని ఫోటోలకి పోజులు ఇవ్వకండి, తినేసి వెళ్ళండి. నాకు తెలుసులే మీరు ఎలా వస్తారో. ఫోటో దిగాలంటే నాలాగా నగలుండాలిగా మీకు. నా దగ్గర నగలు లేవనేగా మా అక్క అట్లా మాట్లాడి నేను రేపు
ఉమ్.
ఏమైంది మళ్ళీ ఏమైంది? చాయం పెట్టుకున్నది, నువ్వేం పెట్టుకున్నావే? చాయ్ ఏం పెట్టుకున్నావంటే ఏం పెట్టుకున్నావే? గుర్ర పెట్టుకున్నావే దానికి.